హలో అండి, నమస్తే అందరికీ. భారత మాజీ కెప్టెన్ MS Dhoni తన అద్భుతమైన క్రికెట్ కెరియర్కు విస్తృతంగా ప్రసిద్ధి చెందాడు మరియు చాలామంది అతన్ని ఆరాధిస్తారు. ఇటీవల హైదరాబాద్లో animation series Baahubali Crown of Blood promotion కార్యక్రమంలో దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి ధోని అభిమానులలో ఉత్సాహాన్ని రేకెత్తించిన ఒక ప్రశ్నకు స్పందించారు. ఇటీవల విడుదలైన ఈ సిరీస్ పోస్టర్లో అమరేంద్ర బాహుబలి మరియు ధోనీల మధ్య ఉన్న సారూప్యతలను ప్రజలు గమనించడంతో ఎస్ఎస్ రాజమౌళి ఒక వెచ్చని చిరునవ్వుతో విషయాన్ని అంగీకరించాడు. రాజమౌళి దర్శకత్వంలో బాహుబలి ఫ్రాంచైజీ 2015లో విడుదలైనప్పటి నుంచి కల్ట్ స్టేటస్ని సాధించింది. ఈ సినిమాలు భారతదేశంలో అపూర్వమైన విజయాన్ని సాధించి రికార్డులు బద్దలు కొట్టాయి. ఇదిలా ఉండగా ధోని యొక్క చెన్నై సూపర్ కింగ్స్ ప్రస్తుతం IPL 2024 స్టాండింగ్స్లో మూడవ స్థానంలో ఉంది. ఆడిన 11 గేమ్లలో 6 విజయాల నుండి 12 పాయింట్లు సాధించింది. వికెట్ కీపర్ బ్యాటర్ గాయంతో ఉన్నప్పటికీ IPL 2024 కొనసాగుతున్న సీజన్లో చురుకుగా పాల్గొంటున్నాడు.